ప్రేక్షకులందరికీ నమస్కారం. Bharathi T V Bhakti channel స్వాగతం. ఈరోజు mahashivratri. మరి ఈ శివరాత్రికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఆ మహాశివుణ్ణి ఎలా పూజించి ఆ స్వామివారి ఆశీర్వాదం పొందాలి అనే విషయాల గురించి మనకి వివరంగా తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త విజయశ్రీ గారు. మరి ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అపర్ణ.
ముందుగా మీకు mahashivratri శుభాకాంక్షలు.
నీకు కూడానమ్మా, మీ స్టూడియోలో అందరికీ కూడా mahashivratri శుభాకాంక్షలు.
అయితే అమ్మ, ఈ పర్టికులర్గా ఇప్పుడున్న జనరేషన్లో మనం ఏదైనా ఇలా mahashivratri వచ్చిన రోజు శివుడి గురించి తెలుసుకోవటం, ఆ నవరాత్రులు వస్తే అమ్మవారి గురించి తెలుసుకోవటం, ఇప్పుడంతా అదే అయిపోయింది కదా. పొద్దున్న సాయంత్రం పూజ చేసుకోవటం అవ్వదు కాబట్టి. మరి ఈ రోజు mahashivratri రోజు శివుడి గురించి తెలుసుకోవాలి అంటే శివపురాణం చదవాలా, లేదంటే ఏం చదవాలి?
శివుడి గురించి తెలుసుకోవాలి అంటే శివపురాణం చదవాలి, చదవచ్చు. కాకపోతే సాధారణంగా చదవటము, పురాణ కాలక్షేపాలు ఇవన్నీ శివరాత్రికి చెప్పరు.
ఉమ్. ఉమ్.
శివరాత్రి రోజున ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉంటాయి కదా మనకి, గాలి పీల్చటం వదలటం, దీనికి ప్రాణాయామం ఉంది కదా మన యోగ శాస్త్రంలో.
ఉమ్. ఉమ్.
ఆ ప్రాణాయామం బాగా చేయాలంటారు శివరాత్రి రోజున.
ఉమ్. సోహం.
సోహం అంటే ఇది ఎప్పుడు చేస్తాము?
ఉమ్.
సాధారణంగా లింగోద్భవ కాలం పన్నెండింటికి అర్ధరాత్రి.
ఉమ్.
ఆ లింగోద్భవ కాలం వరకు మనకి నిద్ర రాకుండా మనం ప్రాణాయామం చేస్తే నిద్ర రాదు, చాలా యాక్టివ్ అవుతాం, చాలా ఎనర్జీ మనకి సేవ్ అవుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నిద్ర వచ్చేవాళ్ళు కూడా ప్రాణాయామం చేస్తే బాగా యాక్టివేట్ అవుతారు. ఎందుకు గ్యాస్ వచ్చినా కూడా ప్రాణాయామం చేస్తే గ్యాస్ రిలీజ్ అయిపోతుంది.
ఉమ్.
గ్యాస్ ఉన్నప్పుడు కూడా లోపల మనం అన్నం తిన్నాం కదా ఆ రోజు ఉపవాసం ఉండి మాట్లాడుతూ మాత్రం ఉంటాం, అందుకే మౌనంగా ఉండాలంటారు.
ఉమ్. ఉమ్.
శివరాత్రి రోజున ఉపవాసం ఉన్నప్పుడు చాలా మటుకు మౌనంగా ఉంటే లోపల గ్యాస్ ఫార్మ్ అవ్వదు.
ఉమ్.
అప్పుడు గ్యాస్ ఫార్మ్ అయినప్పుడు ఉత్కృష్టంగా ఉండి డ్రౌజీగా కూడా ఉంటుంది, నిద్ర వస్తూ ఉంటుంది. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి మౌనము, ధ్యానము, ఉపవాసము, అభిషేకము.
ఉమ్. ఉమ్.
దీనికి ముందర ఏంటంటే స్నానం, ధ్యానం, దానం, ఇవి బాగా చెప్తారు. మన ప్రతి దానికి ఉన్నాయమ్మా. ముందు స్నానం, తర్వాత ధ్యానం, తర్వాత దానం.
ఉమ్. ఉమ్. స్నానం, ధ్యానం, దానం, ఈ మూడు ఖచ్చితంగా శివరాత్రి రోజు చేయాలంటారు.
దానం చేయాలి.
అయితే ఆ స్నానం,
ఈ మూడు చేయటం వలన ఈ మూడోది ఉంది స్నానం చేయాలి. ఎలాగో బాహ్య అభ్యంతర శుచి కావాలిగా, స్నానం చేస్తే లోపల కూడా ఫ్రెష్గా ఉంటుంది మనకి, బయటకే కాదు.
ఉమ్. అవును.
ధ్యానం ఎలాగో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చేస్తూనే ఉండాలి.
ఉమ్.
ఈ దానం ఉన్నదే పది రూపాయలు ఇస్తే అక్కడ అకౌంట్లో వెయ్యి రూపాయలు పడుతుంది. అంటే నిజంగా మన బ్యాంకులో పడదు, దేవుడి బ్యాంకులో పడుతుంది.
<laughs> ఆ.
అంటే చాలామందికి ఇటువంటివి నమ్మకాలు ఉండవు. అలాగే చెప్తారు నిజంగా పడుతుందా అంటే అప్పుడే ఎలా తెలుస్తుంది?
ముందు ఉంటుంది కదా ముసళ్ళ పండుగ ఎప్పుడూను. ఎవరికైనా అమ్మ వృద్ధాప్యం చాలా ఆనందంగా గడిచిందంటే ముందు జన్మంతా కూడా చాలా చక్కగా ఒక పద్ధతిలో వాళ్ళు బతికినట్టు లెక్క. మనిషి యొక్క అదృష్టం మరణంలో తెలుస్తుందంటారు. ఆ మరణం ఎంత ప్రశాంతంగా ఎంత బాగా ఉంటే అంత పుణ్యం పూర్వజన్మలోనూ ప్రస్తుత జన్మలోనూ అతను చేసుకున్నాడని అనుకోవాలి మనం. సో అందుకని దానం అనేది అవతల వాళ్ళకి డబ్బు ఉంది కదా ఎందుకు ఇవ్వటం, లేకపోతే అవతల వాళ్ళకి లేదు కదా ఇద్దాం, ఈ భావన పెట్టుకోకూడదు. యథాశక్తి దానం. ఎప్పుడు యథాశక్తి అంటే నెలకి పది లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉంటున్నారు ఇప్పుడు మనకి. కనీసం ఒక యాభై వేలన్నా దానం చేయొచ్చుగా, ఒక లక్ష కాకపోయినా.
అంటే ఇప్పుడు చాలా మంది
వాడు పది రూపాయలు వేశాడు అనుకో, ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది దేవుడి దగ్గర.
అవును.
పోనీ లక్ష రూపాయలు సంపాదించుకుంటాం అని గురించి ఆలోచిద్దాం. వాడికి ఇంట్లో డెబ్బై ఎనభై వేలు ఖర్చు అయిపోతుంది అనుకున్నాం. ప్రతి మనిషికి ఇప్పుడు ఇది మినిమం కదా లైఫ్ స్టైల్. కానీ కనీసం ఒక ఐదు వందల రూపాయల నోటన్నా వేయాలిగా. దానం దగ్గరికి వచ్చేసరికి చిల్లర వెతుకుతూ ఉంటారు మన భక్తులందరూ. అర్ధ రూపాయి ఉందా, రూపాయి ఉందా, రెండు రూపాయల కాయనుందా, చిల్లర దేవుళ్ళకి వేయకూడదు. మన పెద్ద పెద్ద ప్రవచనకర్తలు చెప్తుంటారు, దేవుడు చిల్లర దేవుడు కాదు, నోట్ల దేవుడు అంతకన్నా కాదు. నీ మనస్సుకి దానం చేయటం అనే గుణం ఏర్పడటానికి దేవుడు ఉన్నాడు. అలా ఆ దానం చేసిన ప్రతిదీ కూడా మనస్ఫూర్తిగా అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని చాలా అసలు మన ప్రవచనకర్తలందరూ నొక్కి వక్కాణించి చెప్తారు. వాళ్ళు ఎలా చెప్తున్నారు అంటే ప్రతి పురాణంలోనూ ఇది ఉంటుంది, ఫలశ్రుతిలో ఉంటుంది ఇలా చేయటం వల్ల. shivaratri రోజున మనం ఇంక చివరిగా ఏం చేయాలి అంటే ఈ జాగరణ వరకు వస్తాం కదా. ఇప్పుడు మనం శివుడు ఎప్పుడు జన్మించాడు, ఎలా అభిషేకం చేయాలి, అసలుకి పగలంతా ఎట్లా ఉపవాసం చేయాలి అనుకున్న తర్వాత ఈ ఉపవాసంలో రెండే పద్ధతులు. దీంట్లో కూడా సాత్వికాహారము, రజోగుణ ఆహారం రెండు ఉంటాయి. సాత్విక ఆహారం అంటే ఫలాహారం తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది, ఆ మనిషి జాగరణ కూడా చేయగలుగుతాడు. అవి పళ్ళు తినకూడని పేషెంట్స్ కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం ఉప్పు కారాలు లేనటువంటి ఫుడ్, అంటే ఉప్పు కారాలు తగ్గించినటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో అది లైట్గా ఉప్మానో, లైట్గా ఇడ్లీనో, ఓహో దాంట్లో రకరకాల పచ్చళ్ళు సాంబార్లు వేసుకుని ఫుల్గా తినకుండా కొంచెం మితాహారం పాటించి వాటికి కాస్త ఆగలేకుండా ఏదో రెండు ట్యాబ్లెట్లు వేసుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఉపవా ఈ జాగరణ సమయం అంతా కూడా ఏంటంటే మీరు అడిగినట్టుగా పురాణ పఠనం వినొచ్చు. అప్పుడు ఆ పురాణ పఠనం ఎందుకంటే నిద్ర రాకుండా. అలా కాకుండా చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద ఉపాసకులు వాళ్ళు బావిలో దిగి ఒంటికాలి జపం ఒకటి, ఇంట్లోనే shivalingam దగ్గర కూర్చొని ఆ నమకం చమకంతో, ముఖ్యంగా నమకం చమకం రోజంతా పూజలు చేసేవాళ్ళు ఉంటారు.
అంటే సహస్రలింగార్చన ఉందనుకోండి, సహస్రలింగార్చన లేదంటే కనుక కొంతమంది ఈ మారేడు దళాలతో ఒకటి, ఇంకొకటి ఇప్పుడు దొరకనిదంటూ ఎక్కడా ఏమీ కనిపించట్లేదు.
ఉమ్.
అంటే నేను చూసిన ప్రపంచంలో ఇప్పుడు మనకి ఎంత ఆన్లైన్ సర్వీసెస్ వచ్చిన తర్వాత ఈ వస్తువు దొరకదు అనుకునేందుకు లేదు.
ఉమ్.
ఎటొచ్చి డబ్బుతో లింక్ అయి ఉంటే కనుక డబ్బు పెడితే ఈ వస్తువు దొరుకుతుంది అన్నది ఉంది. మనకి మారేడు దళాలు కానీ, కలువ పువ్వులు కానీ, నందివర్ధనం పువ్వులు కానీ అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరికిపోతున్నాయి.
చివరగా నేను ఒకటి చెప్తా, సహస్రలింగ శివపుష్పం అని ఒకటి దొరుకుతుంది.
ఉమ్. సహస్రలింగ శివ పుష్పం.
సహస్ర ఆ పువ్వు నేను చూశానమ్మా. ఆ పువ్వు ఎలా పూస్తుందంటే ఎంత అందంగా, దా అదొక్కటి చూస్తే మనకి దేవుడు ఉన్నాడు అని మనం సాష్టాంగాలు పడిపోవచ్చు.
అవునా?
తీగది వైలెట్ కలర్ పువ్వు పూస్తుంది. దానికి మధ్యలో ఒక లింగం ఉంటుంది. దాని చుట్టూత కేసరాలు అంటాం కదా, లింగాకారంలో కేసరాలు ఉంటాయి.
ఆ.
అవి నూట ఎనిమిది ఉంటాయి. ఆ చుట్టూతా వెయ్యి రేకులు ఉంటాయి. ఇంతే పువ్వు ఉంటుంది. దాంట్లో దేవుడు ఎంత బాగా అడ్జస్ట్ చేసి పెడతాడో. చిన్న లింగము, నూట ఎనిమిది చిన్న లింగాకారంలో ఉన్న కేసరాలు, వెయ్యి మళ్ళీ పూల రేకులు, మధ్యలో తెల్లగా ఉంటుంది, చుట్టూతా డార్క్ వంకాయ రంగు ఉంటుంది. దాన్ని సహస్రలింగ శివపుష్పాలు అంటారు. అవి నేను తిరుపతిలో చూశాను ఆ పువ్వులు. కాకపోతే ఇప్పుడు ఆన్లైన్లో తెప్పించుకుంటే దొరకందే ఉండదు కదా. అలా ఆ పువ్వులతో పూజ శివలింగ పుష్పాలతో చేయాలని అంటారు. కాకపోతే మారేడు దళాలు, నందివర్ధనాలు, జాజి పువ్వులు చాలా ఇష్టం ఆయనకి. మల్లీశ్వరుడు అని పేరు కూడా ఉంది కదా, మల్లికార్జునుడు కదా, తెల్లని మల్లె పువ్వులు ఇష్టం. ఇప్పుడు వచ్చే సీజనే మల్లె పువ్వులు. తెల్లటి మల్లె పువ్వులతో, తెల్లటి కలువలతో, మారేడు దళాలు సరే, శివుడంటే మారేడు దళాలే, మారేడు దళాలతో చక్కగా పూజ చేసుకొని, అంటే ఇదంతా ఏంటంటే చిత్తం అనేది అక్కడ ఉండాలి. మనస్ఫూర్తిగా మనకి మారేడు దళాలు దొరకలేదు, వాళ్ళ మార్కెట్లో అయిపోయినాయి మనం వెళ్ళేసరికి, నో ప్రాబ్లం, ఉన్న దాంతోనే యథాశక్తి అని అందుకే అన్నారు. యథాశక్తి అంటే మనకి ఇంట్లో ఏవి దొరికితే అవే. ఇప్పుడు యథా ద్రవ్య సంభ సంభవద్భిహి అని మనకు వచ్చే వీళ్ళు కూడా బ్రాహ్మణోత్తములు కూడా చెప్తూ ఉంటారు. యథా ద్రవ్యం సంభవద్భిహి, సంభవం అక్కడ అవ్వాలిగా. మార్కెట్లో చాలా దొరుకుతాయి, ఆన్లైన్లో చాలా దొరుకుతాయి, కానీ మనం ఆర్డర్ చేసిన టైంకి అవి అయిపోతే ఏం చేస్తాం?
అవును.
అందుకని అవి ఎవి దొరికితే అవే, ఎంత దొరికితే అంతే, ఎంత కొనగలిగితే అంతే. ఆడంబరాలకు పోవద్దు.
ఉమ్.
మన మనస్సు మొత్తం శివుడి దగ్గర అర్పించి, ఒక పువ్వు పెడుతున్నా ఓం నమ శివాయ, ఒక నీళ్లు పడుతున్నా ఓం నమ శివాయ, ఒక కాళ్ళకు పసుపు రాసుకుంటున్నా నమ శివాయ అనే నిత్య ధ్యానంతో శివరాత్రి పూజని చేసి రాత్రికి నిద్ర రాకుండా శివపురాణం వినొచ్చు.
ఉమ్.
లేదు అలా లేకుండా కూడా మేము భజనలు చేసి ఇప్పుడు కాళహస్తిలోను శ్రీశైలంలోను రాత్రంతా వీరభద్రుడి పూజలు తాళాలతో చేస్తూ ఉంటారు. దానికి ఎవరికీ నిద్ర రాదు.
అవును.
ఎందుకు వస్తుంది? ఆ శివుడి యొక్క నామంతో అంతా ఊగిపోతూ ఉంటారు భక్తులందరూ కూడా.
అవును.
అలా ఇళ్లల్లో చేసుకోవడం కొంచెం కష్టం కనుక ఏదో ఒక రకంగా సినిమాలు చూస్తూ సెకండ్ షో సినిమాలకి వెళ్ళి ఫ్రెండ్స్తో జోక్స్ చేసుకోకుండా శివనామస్మరణతో చేసుకుంటే మనకి పదకొండు నెలల మాస శివరాత్రి పుణ్యం అంతా మహాశివరాత్రికి వచ్చేస్తుంది.
గుడికి వెళ్తే.
అంటే పదకొండు నెలలు ఒక్క ఒక్క మాఘమాసంలోనే కదా మహాశివరాత్రి వచ్చేది.
హ్మ్.
ఈ పదకొండు నెలల మాస శివరాత్రి పుణ్యం అంతా మూటగట్టి మహాశివరాత్రిలో పెట్టాడు శివుడు. అందుకే జన్మకో శివరాత్రి.
<laughs> చాలా అద్భుతంగా చెప్పారు. ఆహ్, అయితే ఇంకా ఆఖరి ప్రశ్న ఏంటంటే, ఈ మహాశివరాత్రికి హ్మ్. మనం పుణ్యం కోసం చేసే పూజలుంటాయి. కానీ ఆధ్యాత్మికంగా ఎదగడానికి చేసే ప్రక్రియలుంటాయి. అలా ఆహ్, మనం ఇప్పుడున్న నిత్య జీవితంలో పుణ్యం అనేది చాలా ఇంపార్టెంట్, కాదని కాదు. కానీ ప్రతి మానవ జన్మలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా ఎదగడం కూడా అంతే ఇంపార్టెంట్ కదా!
తప్పనిసరిగా ఎదగాలి ఆధ్యాత్మికంగా.
సో, ఆధ్యాత్మికంగా మనం మన మనలో ఉన్న శివుడికి దగ్గరవ్వటానికి మనం ఏం చేయాలి ఈ శివరాత్రి రోజు?
మనలో ఉన్న శివుడిని మనం దర్శించుకుంటే స్వస్వరూప దర్శనం అంటారు దాన్ని ఆధ్యాత్మికంగా.
హ్మ్.
నువ్వే శివుడివి, నువ్వే శివుడి అంటే అన్య పదార్థాన్ని నువ్వు ఒక అన్య పదార్థం అనుకుని దర్శించకు.
హ్మ్.
పక్కన ఒక శివుడి విగ్రహం ఉంది. దేవుళ్ళకి ఎప్పుడు జాతి వివక్ష ఉండదు.
హ్మ్.
మగదేవుళ్ళు ఆడదేవుళ్ళు ఇవన్నీ పురాణ కథలు చెప్తారు, ఎందుకంటే లేమ్యాన్కి అర్థం కావటానికి.
హ్మ్.
నిజంగా ఆధ్యాత్మికత సంపాదించుకునే వాళ్ళకి పురుష దేవతలు స్త్రీ దేవతలు అంటే సపరేట్గా ఏమి ఉండరు.
హ్మ్.
శివుడు నేను అని ఒక స్త్రీ అనుకుంటే దాంట్లో తప్పు లేదు,
హ్మ్.
ఆవిడే శివుడు అనుకుని ధ్యానం చేసుకోవటం మొదలుపెట్టినప్పుడు ఆయన నువ్వు వేరు కాదు అన్న భావన వచ్చినప్పుడు దేవుడికి ఎలా చేస్తావు, దేవుడి గురించి ఎలా ఆలోచిస్తావు, దేవుడు అంటే ఎలా ఉంటావు, దేవుడిని ఎలా పెడతావు, దేవుడి గురించి ఎలా ఆలోచిస్తావు, నువ్వు కూడా అలాగే ఉండు, అంతే.
హ్మ్.
దేవుడిని ఎంత శుభ్రంగా పెడతాం, ఎంత మంచి పదార్థాలు శుచిగా మడిగా చేసి పెడతాం. దేవుడి గురించి ఎలా ఆలోచిస్తావు, నువ్వు చెడ్డవాడివి నీకు కుళ్ళు ఉందని అనుకుంటామా? నువ్వు కూడా అంతే.
హ్మ్.
ఆ దేవుడికి ఉండేటువంటి సుగుణాలు ఏవైతే ఉన్నాయో అవి నిర్గుణంగా నీలో ఉంటాయి.
హ్మ్.
సుగుణాలు ఆయనలో అంటే మనకు పురాణాలు చదివాం, కావ్యాలు చదివాం, వేదాల్లో కూడా ఉంటుంది. కానీ వేదాల్లో ఇటువంటి వర్ణనలు ఉండవు.
హ్మ్.
ఆయన ఇట్లా ఉంటాడు అట్లా ఉంటాడు తక్కువ, వేద వచనాలు వేరుగా ఉంటాయి. అయితే ఈ శివధ్యానమే కాదు, రామధ్యానమే కాదు, శ్రీకృష్ణ ధ్యానమే కాదు, ఎనీ గాడ్ ఒకసారి ఒక దేవతని మనం పూజించటం ఆధ్యాత్మిక పరంగా అనుకుంటే ఆయనకి నీకు భేదం లేదని అనుకోవాలి.
హ్మ్.
అనుకేసుకొని నేను పదహారు వేల మందిని పెళ్లి చేసుకుంటానే పిచ్చి కూతలు కూర్చోళ్ళు చాలామంది ఉంటారు. గోవర్ధనం ఎత్తి పదహారు వేలు కదా ఇరవై వేలు చేసుకోను, మనకెందుకు, అంతే కదమ్మా.
హ్మ్. అవును. <chuckles>
గోవర్ధన పర్వతం ఆయన కూడా ఎత్తి ఒకసారి చిటికెన వేలుతో కాళీమర్దనం చేసి పదహారు వేల మందిని నేను కూడా చేసుకోమను.
హ్మ్.
అది చేయరు, ఇది చేస్తారు.
హ్మ్.
శ్రీకృష్ణుడిలాగా నేను నేను శ్రీకృష్ణుడు తేడా లేదన్నారుగా, ఆత్మ పరమాత్మ ఒకటే అన్నారుగా, అందుకని నేను పదహారు వేల మందిని చేసుకోవచ్చు. దేవుళ్ళందరికీ ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారు, నాకుంటే తప్పేమిటి?
హ్మ్.
ఇటువంటి అంటే అవగాహన లేని మాటలు ఇవన్నీ.
ఇంకోటి, హిందూ మతం అంటే అది మతం అనుకోవడమే తప్పు.
హ్మ్.
హిందూ మతం, క్రైస్తవ మతం ఇవన్నీ అంటారు కదా, మతం అనుకోకూడదు.
ఓకే. హ్మ్.
హిందుత్వం వరకు ఈ మతంలో సర్వే జనాహ సుఖినో భవంతు అని ఒక వాక్యం ఉంది. అందరూ బాగుండాలనుకుంటాం. ఇతర మతాల్లో ఆ మతం యొక్క నియమనిష్టలు పాటించిన వాళ్ళే బాగుంటారు, మిగతా వాళ్ళందరూ పోతారని చెప్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
హిందువులకు అట్లా చెప్పరు.
అవును.
ఈ మతంలో ఈ ఈ రకంగా చేసి బాప్టిజం తీసుకుంటేనే బతుకుతారు, లేకపోతే వాళ్ళకి మరణం సంభవిస్తుంది అని చాలా మనం బైబిల్ సూక్తుల్లో చూస్తాము. వాళ్ళ మత ప్రవక్తలు కూడా అదే చెప్తుంటారు. కానీ హిందువులు ఎవరు అలా చెప్పరు. మనకి ఒకటే ఒకటి ఉంది, సర్వే జనాహ సుఖినో భవంతు, లోకా సమస్తో సుఖినో భవంతు. ఇది హిందువులు చెప్పిన విషయాలు సంస్కృత వాక్యాల్లో.
హ్మ్.
అంటే లోకా సమస్త అంటే దాంట్లో క్రిస్టియన్లు వచ్చారు, ముస్లిమ్స్ వచ్చారు, సిక్కులు వచ్చారు, అమెరికన్లు వచ్చారు, రెడ్ ఇండియన్స్ కూడా వచ్చారు.
హ్మ్.
లోకులు వాళ్ళంతా అందరూ సుఖంగా ఉండాలని హిందువులు చెప్తారు.
హ్మ్.
ఆ మతం పాటించిన వాళ్లే బాగుండాలని ఇతర మతాలు చెప్తాయి. ఇటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని అలవాటు చేసుకున్న హిందువులకి అసలుకి ఆధ్యాత్మికంగా నేను ఎలా ఎదగాలి అని తెలిసినప్పుడు, నేను దేవుడు ఒకటే, దేవుళ్ళలాగా నేను అన్ని పనులు చేస్తే హాలాహలం తాగినప్పుడు శివుడు ఆయన గంగని చేసుకున్నాడు అంటారు. నువ్వు గంగని కాకపోతే గోదావరిని కూడా చేసుకో, తప్పే ఉంది, ముందు హాలాహలం తాగు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పడిన కష్టాలు పడి వాళ్ళ సుఖాలు మహత్యాలు కూడా నువ్వు చేయగలిగితే నీకు దేవుడికి తేడా ఉండదు. ఇలా ఆలోచించుకుంటే అపర్ణ, ఆధ్యాత్మిక తత్వం అనేది మనలో స్టెప్ బై స్టెప్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే మంచి చెడులను సమతుల్యంగా చూడాలి. స్తుతి నింద మనకి భగవద్గీత శ్లోకం కూడా ఉంది. ఆ స్తుతిని నిందని సమతుల్యంగా తీసుకున్నప్పుడు మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతాం. ఇప్పుడు శ్రీకృష్ణుడిని చాలామంది విమర్శించారు. ఏమీ ఆయన బాధపడలే. ఆయన పుట్టిన మొదలు అవమానాలు అసహ్యాలే అని. పాపం పుట్టిన మొదలు చంపేస్తాడు కంసుడని ఎక్కడికో పుట్టుకుపోయారు, కన్నతల్లి దగ్గర పెరగల. అక్కడ అంతే రకరకాల గొడవలు చేశారు. ఆ కంసుడు ఇతన్ని చంపించేసేయాలని. దాని తర్వాత గోపికలందరూ వెంటబడితే నువ్వు స్త్రీలోలుడు అన్నారు.
హ్మ్.
ఇవన్నీ అవమానాలే కదా శ్రీకృష్ణుడికి. ఆయన పరమాత్మ స్వరూపం. మరి భగవద్గీతాకారుడైనటువంటి శ్రీకృష్ణుడికి ఎన్నో అవమానాలైనాయి. మనము అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని, అయినా శ్రీకృష్ణుడు ఎన్ని సాధించాడు?
హ్మ్.
భగవద్గీత చెప్పాడంటే దాంట్లో అందరికీ కూడా ఇలా బతకండి అని ఉంటుంది, కానీ ఈ మతంలో బతకండి అని ఉండదు. అసలు భగవద్గీత కూడా హిందూ మత గ్రంథం కాదు, అది విశ్వ మానవ గ్రంథం.
హ్మ్. హ్మ్.
ఒక మనిషి ఎలా బతకాలి చెప్పాడు.
హ్మ్.
అందుకని హిందువులు అనాలి కానీ మనం హిందూ మతం అన్నామంటే వాళ్ళతో సమానం అయిపోతాం. మనకి మత ప్రవక్తలు, మత ఛాందసాలు, మత ప్రవచనాలు ఏమి ఉండవు.
రైట్. హ్మ్.
మానవత్వ ప్రవచనాలు ఉంటాయి మనకి. ఎవరైనా బతకచ్చు, అది ఆధ్యాత్మికత అంటే.
ఆధ్యాత్మికం. హ్మ్.
ఈ భావన వచ్చినప్పుడు శివరాత్రి రోజునే కాదు, ఏ రాత్రి అయినా మనకి మన్ని మనం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. అప్పుడు ఆధ్యాత్మికంగా మనం ఎదగటం చాలా ఈజీ.
చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. అసలు శివరాత్రికి సంబంధించి మాకు తెలియని ఎన్నో విషయాలు కూడా తెలియచేశారు. ఆహ్, మీకు నిజంగా ధన్యవాదాలండి.
మంచి ప్రశ్నలు అడిగి నా చేత మంచి విషయాలు చెప్పించావు, నాకు కూడా ఆనందంగా ఉందమ్మా.
<chuckles> Thank you so much.